హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే ఆరోగ్యం సరిగ్గా లేదండి. అందరూ జాగ్రత్తగా ఉండండి. విషజ్వరాలు అయితే వస్తున్నాయి కదా. మా ఊర్లో అయితే చాలా వరకు విషజ్వరాలు అయితే వచ్చాయండి. ఫస్ట్ బాడీ పెయిన్స్తోనైతే స్టార్ట్ అవుతుంది ఈ జ్వరం అనేది. ఒక రోజు జ్వరం వచ్చిన తర్వాత మళ్ళీ మరుసటి రోజునైతే బాగా కీళ్ళైతే వాపు వస్తున్నాయి. మోకాళ్ళు, అరికాళ్ళు, అరిచేతులు, కీళ్ళు ఎక్కడ జాయింట్స్ ఉంటే అక్కడ మొత్తం బాగా వాపు వచ్చేసి విపరీతంగా నొప్పి అనేది వచ్చేస్తుందండి. చిన్నపిల్లలు అనేది లేదు, పెద్దవాళ్ళు అనేది లేదండి, అందరికీ ఈ నొప్పులు అయితే వస్తున్నాయి. ఆ నొప్పులను తట్టుకోలేక మళ్ళీ ఇంజెక్షను టాబ్లెట్లు వాడారంటే మరుసటి రోజునే ఒళ్ళు మొత్తం ఎర్రగా పొంగేస్తుందండి. అలా వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ మెడిసిన్ తీసుకొని వచ్చి ఆ మెడిసిన్ వేసుకుంటే మరుసటి రోజునే నోరు మొత్తం పూత పూస్తుందండి. మంచినీళ్ళు కూడా తాగడానికి లేనంత వీలుగా ఆ నోరైతే మొత్తం పొక్కు పొడిచి పూతలు పూస్తుందండి. ఇవన్నీ తట్టుకోలేక చాలామంది అయితే ఇబ్బంది అయితే పడుతున్నారండి. మా ఊర్లో పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. మీ ఊర్లో కూడా జ్వరాలు అయితే వస్తున్నాయా? నేను ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. దేవుడికి అయితే ఈరోజు నైవేద్యం అయితే వండాను. ఈరోజు గుడికి అయితే వెళ్తున్నామండి. శివాలయానికి అయితే వెళ్ళి దర్శించుకుందామని అయితే అనుకుంటున్నానండి. అలాగే రీసెంట్గా చైన్లో అయితే బోరు వేసామని చెప్పాను కదండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, కింద లింక్ ఇస్తాను. బోర్ దగ్గరికి వెళ్ళి కూడా ఈరోజైతే పూజ చేసుకుంటానండి. ఎందుకంటే పొలాలైతే నాటడానికి అయితే వచ్చేసాయండి. నార్లు కూడా పోసాము. పొలాలు నాటుతారు కాబట్టి ఇప్పుడైతే వీలుంటుందండి. తర్వాత మళ్ళీ పూజ చేసుకోవాలన్నా వీలుండదు. పొలం మధ్యలో నుంచి వెళ్ళాలంటే వెళ్ళలేమండి. ఫస్ట్ అయితే శివాలయంలో అయితే పూజ చేసుకుంటున్నామండి. ఇది చాలా పురాతనమైన శివాలయం అండి. ఒకప్పుడైతే భూమిలోకి అయితే పూరుకపోయింది ఈ శివాలయం. కొంతమంది అయితే మేకలు గాయడానికైతే వచ్చి ఈ గుడినైతే బయటికి తవ్వి తీశారండి. అప్పటి నుంచి ఇక్కడైతే ఘనంగా పూజలు అయితే జరుగుతున్నాయండి. చేనుకు వెళ్ళే దారిలో ఉంటుంది కాబట్టికి వరి పొలాలు నాటే ముందు అలాగే కోసే ముందు ఇక్కడ ఈ స్వామివారిని అయితే తప్పకుండా కొలుచుకుంటారండి. పక్కనే గంగమ్మ గుడి కూడా ఉన్నదండి. గంగమ్మ గుడి దగ్గరికి కూడా వెళ్తారు చాలామంది. ఇప్పుడైతే పుట్ట దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. ఇది లోపల శివలింగం అండి.
ఇదంతా ఒకప్పుడు పూడకపోయింది అండి, రాతితో కట్టబడి ఉన్నదండి. చాలా అంటే చాలా భూమిలోకి వెళ్ళిపోయింది. ఎంత లోతు కంటే మనం తెలుసుకోలేనంత లోతుకైతే వెళ్ళిపోయిందండి. ఎవరైనా చూస్తే ఇక్కడ గుడి ఉందా అన్నట్టుగానే లోపలికి వెళ్ళిపోయిందండి. దీనిపైన అయితే ఒక రాగి చెట్టు అయితే ఉన్నదండి. ఆ రాగి చెట్టునైతే ఎవరు కొట్టలేదు, అలాగే ఉంది. నాకు కూడా సరిగ్గా తెలియదండి, మా పెద్దవాళ్ళు అయితే చెప్తుంటే నేను విన్నాను. ఒకప్పుడు మా మామయ్య ఉన్నప్పుడు నేను అడిగితే చెప్పారండి. ఈ గుడి చుట్టూ అయితే ఒక కొండలాగా ఒక గట్టులాగా మొత్తం అయితే పేరుకొని పోయిందంట అండి మట్టి. అది మొత్తం అయితే తవ్వి బయటికి తీయంగా గుడి అయితే కనిపించింది. ఇక్కడైతే పూజలు అయితే జరుగుతాయండి. ఇక్కడ నరసింహస్వామి రాళ్ళనైతే నేను చేతులతో పట్టుకొని నేను కోరిక అయితే కోరానండి. మనసులో ఒక కోరిక కోరుకొని మనం చేతులు ఇలా బండరాయి మీద పెట్టామంటే ఆ బండరాయి చుట్టూ తిరిగి వస్తుంది అని అంటారు కోరిక తీరేటట్టయితే. నా మనసులో అయితే ఒక కోరిక కోరుకున్నాను, ఆ కోరిక నెరవేరాలని నేను ఇలాగైతే చేస్తున్నానండి. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేశాను. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ నాకు ఇలాగే జరిగిందండి చేతులతోని. ఈ ఇయర్ కూడా ఇలాగే జరిగింది. గుడి దగ్గర అయితే పూజా కార్యక్రమాలు అయితే ముగించుకొని ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూడండి, రోడ్డు మీదనే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం మేము. గుడి దగ్గర నుంచి అయితే నేను మా ఫ్రెండ్ అయితే నడుచుకుంటూ వెళ్ళామండి. పిల్లలైతే అంత దూరం నడవలేరు అనేసి వాళ్ళనైతే ముందుగానే బండి మీద అయితే పంపించేశానండి. ఇంకా పొలాలైతే నాటలేదు, ఇప్పుడైతే ఫ్రీగా ఈజీగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోవచ్చండి. పొలాలు నాటామంటే బురదతోనైతే జారి కింద పడుతూ ఉంటాం కదా, అప్పుడైతే నడవలేము. లోపలికైతే బండి రాదండి, పిల్లలైతే నడుచుకుంటూ వచ్చేసారు. ఇక్కడ నేను చెప్పాను కదండి రీసెంట్గా వేసిన బోరు అని, ఈ బోరు దగ్గర అయితే నేను పూజ చేసుకుంటున్నానండి. నేను మా ఫ్రెండు, ఫ్రెండ్ వాళ్ళ పాప, మా బాబు, మా హస్బెండ్ ఇంతమంది కలిసి అయితే ఇక్కడికి వచ్చామండి. ఇంటి దగ్గర నుంచే నేను ముగ్గు తీసుకొని వచ్చానండి. బియ్యం పిండితోనైతే ముగ్గు అయితే వేశాను. అలాగే పసుపు కుంకుమ కూడా తీసుకొని అయితే వచ్చాను. నైవేద్యం కూడా వండుకొని వచ్చానండి ఇంటి దగ్గర నుంచే. ఇక్కడైతే నేను బోరుకైతే నీళ్ళ తడి పెట్టి పసుపు అయితే రాశానండి. పసుపు కుంకుమ అలాగే బియ్యం బొట్లు అయితే పెట్టాను.
ఇంటి దగ్గర నుంచే పూలు అయితే తీసుకొచ్చానండి. బోరుకైతే ఇలా అలంకరించి పెట్టానండి. గంగమ్మకైతే పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం కదండి. నీటిలో మనం ఏదైనా వదిలేసి కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అని అంటారు కదా. ఇప్పుడు గంగమ్మకైతే నేను అక్షంతలు అలాగే పసుపు కుంకుమ పూలు ఒక నాణ్యం అయితే వదిలి ఇలా దండం అయితే పెట్టుకున్నానండి. అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టుకున్నాను గంగమ్మకి. ఇలా పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మా బాబు అయితే బోర్ అయితే ఆన్ చేశాడండి. ఇది రీసెంట్గా వేపించిన బోర్ అండి. ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఇస్తాను, చూడండి. శివాలయానికి అయితే వెళ్ళాం కదండి. అక్కడైతే పులిహోర అయితే పెట్టారు మాకు ప్రసాదంగా. ఆ పులిహోర అయితే అక్కడైతే తినలేదండి. ఇలా చేను దగ్గరికి అయితే తీసుకొచ్చి మేము తీసుకొచ్చిన నైవేద్యం అలాగే శివాలయంలో పెట్టిన పులిహోర కూడా రెండు కలిపి అయితే ఇక్కడ తింటున్నామండి. చేను దగ్గర అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ మా బాబుకు కూడా పులిహోర అయితే పెట్టించానండి. ఏదో దీర్ఘంగా ఆలోచించుకుంటూ అయితే తింటున్నాడు. ఇక్కడ ఒకరు కనిపించట్లేదు కదా, వాళ్ళు ఎవరో మీరు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. వాళ్ళైతే ప్రస్తుతం అయితే ఇక్కడ లేరు. అందరికీ పెట్టిన తర్వాత లాస్ట్కు నేను కూడా తిన్నానండి. మా వారైతే ఫస్టే తినేశారండి పులిహోర పాశం అయితే. ఇక లాస్ట్కు నేను కూడా తింటున్నాను. నేను ఎందుకు అంత చిన్నగా మాట్లాడుతున్నానంటే చెప్పాను కదండి, నిన్న మొన్న జ్వరం వచ్చింది, అందువల్ల ఇప్పుడైతే ఈ వీడియో ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి అలా అనిపిస్తుందండి. ఊరు మొత్తం విష జ్వరాలతోనైతే నిండిపోయిందండి. ఎక్కడ ఉన్న వ్యక్తులు అక్కడే కుప్పకూలిపోతున్నారు. కరోనా కన్నా డేంజర్గా వచ్చిందండి జ్వరం అయితే. ఇక్కడ పూజ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే తిరిగి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్.